అన్నకో న్యాయం, సామాన్యుడికో న్యాయమా? హైడ్రా కూల్చివేతల్లో సామాన్యులే సమిధులు. ఎల్కేజీ చదివే చిన్నారి పుస్తకాలు కూడా తీసుకోనివ్వలేదు. 50 ఏళ్ల కస్తూరిబాయి చెప్పుల దుకాణం కోల్పోయింది. 72 గంటల క్రితం కొన్ని ఇల్లు నేలమట్టమైంది. సీఎం సోదరుడికి మాత్రం మినహాయింపులు. కోర్టు నుంచి స్టే తెచ్చుకునేలా వెసులుబాటు. పార్టీ సమావేశంలో మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్. ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారికి చుట్టమైనటువంటి అదేవిధంగా బంధువులది వాళ్ళని ఎందుకు మినహాయిస్తున్నారు? సో వాళ్ళ ఫామ్ హౌస్లు పార్టీ లీడర్లే కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ఖచ్చితంగా ఈ హైడ్రా కమిషన్ ఏదైతే చేపడుతుందో పేదలకు ఒకలాగా, పెద్దవారికి ఒకలాగా, రాజకీయ నాయకులకు ఒకలాగా వర్తించదు. సో ఈనాడు FTL, buffer zones, illegal constructions అంటే అందరికీ వర్తిస్తుంది కాబట్టి అందరిపైన యాక్షన్ తీసుకోవాలి. కేటీఆర్ గారు కూడా చెప్పేది అదే, తీసుకుంటారా అందరి మీద యాక్షన్ తీసుకోండి. ఈనాడు నిరుపేదలు ఏదైనా చిన్నపిల్లలు చదువుకునేటటువంటి బుక్స్ తీసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయనీయకుండా ఈనాడు అకస్మాత్తుగా వచ్చి హైడ్రా కూలగొట్టడం కరెక్ట్ కాదు. ఈనాడు నిరుపేదలు ఇల్లులు ధ్వంసం చేస్తున్నారు. ఈనాడు ఎంతో మంది నిరుపేదలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి గవర్నమెంట్ దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రమేమో నిరుపేదలైనటువంటి వారికి ఖచ్చితంగా మేము గ్రహించి వారికి స్థానాలను కల్పిస్తామని చెప్పడం జరిగింది. సో హైడ్రా మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిపోతుంది ఒకసారి చూడాలి. కాళ్ళు మొక్కి కండువా కప్పి సన్నాసి విధవ ఎవడు? ఇంటింటికి వెళ్లి కండువాలు కప్పి మీ పార్టీలో చేర్చుకోలేదా? ఎమ్మెల్యే గాంధీని మావాడు అంటూ ఇంకా బుకాయింపులా. ఆర్కే పుడికి మా పార్టీ ఏం అన్యాయం చేసింది? మంత్రి శ్రీధర్ బాబుపై ధ్వజమెత్తిన కేటీఆర్. సో ఈ విమర్శల పర్వం రాజకీయం కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా అది ఉడుస్తలేదు ఇక గాంధీది, ఆర్కేపుడి గాంధీది.